Nuvvunte na jathaga serial హీరోయిన్గా నటిస్తున్న అనుమిత దత్తా గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు తెలుసుకుందాం. మిథున క్యారెక్టర్తో అయితే చాలామందికి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైందనే చెప్పాలి అనుమిత దత్తా. మరి ఈవిడైతే ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈవిడ ఏం చేసేది, ఈ వివరాలన్నీ మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మిథున క్యారెక్టర్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న ఈవిడ అసలు పేరైతే అనుమిత దత్తా. ఈవిడ కోల్కతాలో జన్మించారు. అలాగే గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసుకుంటా మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. అలా మోడలింగ్ చేస్తుండగానే ఈ బెంగాలీ పాపకైతే రెండు సీరియళ్లలో బెంగాలీలో అయితే అవకాశం వచ్చింది. బెంగాలీలో అనుమిత దత్తా చేసిన రెండు సీరియళ్ళు అయితే అనుమితకైతే మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఆ తరువాత ఆమె తెలుగు తెరపై అడుగుపెట్టింది నువ్వుంటే నా జతగా సీరియల్ ద్వారా అయితే. ఈ సీరియల్ ద్వారా అయితే తెలుగు ప్రేక్షకుల దగ్గర కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది మిథున క్యారెక్టర్ ద్వారా అయితే. అనుమిత అయితే ఈటీవీ విన్లో వస్తున్న కథాసుధలో అయితే నాన్న ద్వారా అయితే మన ముందుకి ఈ మధ్యకాలంలో వచ్చి అలరించింది. మరి అనుమిత చేసిన నువ్వుంటే నా జతగా సీరియల్ అయితే చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ గుర్తింపు పొందింది. మరి నువ్వుంటే నా జతగాలో మిథున క్యారెక్టర్కి మీలో ఎంతమంది ఫిదా అయ్యారు? అలాగే ఈ సీరియల్ ఇష్టం ఉంటే వాళ్ళు ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.